ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల ఇరవై మూడవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులే ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల ఇరవై మూడవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రోజున అష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్య సంబంధమైన విషయాల్లో మీరు అప్రమత్తంగా ఉండాలి. ఆరోగ్యాన్ని మీరు సక్రమంగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఏది పడితే అది తినేయకూడదు, ఏది పడితే అది తాగేయకూడదు, ఎక్కడ పడితే అక్కడ తినకూడదు, ఎక్కడ పడితే అక్కడ తాగకూడదు. శుచి శుభ్రత ఉన్న ప్రాంతాల్లోని శుచి శుభ్రత ఉన్న పదార్థాలను మాత్రమే మీరు స్వీకరించడం మంచిది. అలాగే తినే పదార్థాలన్నీ కూడా తక్కువ మోతాదులో తీసుకోండి. ఇష్టం ఉంది కదా అని ఎక్కువగా తినేస్తే కనుక ఖచ్చితంగా ఈ కడుపు సంబంధమైన సమస్యలు వస్తాయి, ఈ అజీర్ణానికి సంబంధమైన సమస్యలు వస్తాయి. ఈ అజీర్ణానికి సంబంధించిన సమస్యలు వచ్చి మీకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున కొంచెం ఈ కీళ్ళ నొప్పులు కానీ పిక్కల నొప్పులు కానీ ఇవి కూడా పెరిగే అవకాశాలు లేకపోలేదన్న విషయాన్ని గమనించాలి. మీరు ఏ ఆహార పదార్థాలు తీసుకున్నా, ఏ ఆహార పానీయాలు తీసుకున్నా కూడా అది దోషరహితంగా ఉండాలి. దోషరహితంగా ఉండాలంటే ఖచ్చితంగా మీరు దాన్ని దాని పట్ల శ్రద్ధ వహించాలి. ఎక్కడ పడితే అక్కడ ఎక్కడ పడితే అక్కడ మీరు తాగేయడం, ఎక్కడ పడితే అక్కడ తినేస్తే కనుక ఖచ్చితంగా మీకు ఆ అనారోగ్యం అనేది పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున కొంచెం మీరు మానసికంగా కూడా కొంచెం ఆందోళనకు గురయ్యే అవకాశం అంటే అంటే ప్రతి చిన్న విషయానికి, ప్రతి చిన్న విషయం అంటే భవిష్యత్తు గురించి, భవిష్యత్తుకు సంబంధించి మీరు బాగా కష్టపడుతూ ఉంటారు, బాగా పనిచేస్తూ ఉంటారు, కానీ చేతి నిండా పని ఉండదు. ఒకవేళ చేతి నిండా పని ఉన్నా మీకు సంతృప్తికరంగా ఆదాయం ఉండదు. అందువల్ల ఆ వేదన అనేది మీకు బాగా వేధిస్తూ ఉంటుంది. ఎక్కువ పని చేయటం ఎక్కువ పని చేయటం తక్కువ డబ్బులు తీసుకోవటం వల్ల మీరు మానసికంగానే కృంగిపోతారు. అలా అయినంత మాత్రాన మీరు ఏమీ చేయలేరు, పరిస్థితులు కూడా మీకు అంత అనుకూలంగా ఉండవు.
ఎవడు మీకు పని ఇచ్చేయడు, ఎవడు మీకు ఇదిగో తీసుకోండి అని ఇచ్చేయడు. ఆ పనైనా సరే మీరు వాడిని వీడిని అడుక్కోవాలి. అరే బాబు నాకు ఈ పనిరా, నాకు ఇది నాకు ఇది నాకు ఈ ప్రోగ్రామ్ ఈ నాకు ఈ ప్రాజెక్ట్ అని మీరు రిక్వెస్ట్ చేస్తేనే కానీ అది ఆ పని రాదు. అలాగే స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో కూడా ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా ఉండాలి. స్థిరాస్తుల విషయాల్లో డిస్కషన్స్ వచ్చినప్పుడు ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత ఓపికగా ఉంటే అంత మంచిది. ఆర్థిక సంబంధమైన విషయాల్లో మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా యాన్సెస్టర్స్, పూర్వీకుల కాలం నాటి ఆస్తుపాస్తుల విషయాల్లో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతున్న అన్న విషయాన్ని గమనించాలి. ఈ రోజున మీరు ఎక్కువగా ఏంటంటే మీకు ఇష్టం లేని పనులు చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు రిక్వెస్ట్ చేశాను, ఈ ఫ్రెండ్స్ రిక్వెస్ట్ చేశాను, లేకపోతే బంధువులు రిక్వెస్ట్ చేశారను, ఇలాంటి పనులు ఎక్కువగా ఉంటాయి. మీకు మనసుకు నచ్చిన పనులు తక్కువగా ఉండటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ప్రతి చిన్నదానికి కూడా ఒక రకమైన మానసికమైన ఆందోళన, మానసికమైన బాధ అనేది మిమ్మల్ని ఉంటుంది. అది మీ పిల్లల గురించి అన్న అవ్వచ్చు, వాళ్ళ భవిష్యత్తు గురించి అన్న అవ్వచ్చు, వాళ్ళ చదువుల గురించి అన్న అవ్వచ్చు, వాళ్ళ ఉద్యోగాల గురించి అవ్వచ్చు, లేకపోతే మీకు వ్యక్తిగతంగా మీ యొక్క ఉద్యోగం గురించి కావచ్చు, ఆదాయం గురించి కావచ్చు, ఇలాగ ఏదైనా సరే ఖచ్చితంగా ఏదో ఒక రకమైన బాధ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. దాంతో ఏంటంటే మీరు కొంచెం డిప్రెషన్ మూడ్లోకి వెళ్తారు, ఆత్మన్యూనతకి లోనవుతారు అన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఎట్టి పరిస్థితిలో కూడా మీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవద్దు. అలాగే మీరు చేస్తున్న పనుల్లో కూడా చిన్న చిన్న ఇబ్బందులు కానీ, ఆటంకాలు కానీ, సమస్యలు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. సమస్యలు వచ్చాయని, ఆటంకాలు వచ్చాయని మీరు మీ యొక్క లక్ష్యాన్ని కనుక మర్చిపోతే కనుక మీ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే చందంగా, అక్కడే అన్న చందంగా ఖచ్చితంగా మీకు ఆ పనులన్నీ ఆగిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈరోజు అటు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఇటు స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆదాయం కూడా మీకు చెప్పుకోదగిన బాగా చాలా గొప్పగా ఆదాయం వచ్చేస్తుందంటే అది ఉండదు, అంతంత మాత్రంగానే ఉంటుంది. ఆ ఆదాయం అంతంత మాత్రంగా ఉండటం కూడా మీకు ఒక రకమైన ఆందోళన కలిగిస్తుంది. భవిష్యత్ ఎలాగరా, భవిష్య భవిష్యత్ ఎలాగా, ఎలా మెయింటైన్ చేయాలి, ఎలాగ ఇచ్చేయాలని అది కూడా మిమ్మల్ని వేధించడానికి అవకాశాలు ఉంటాయి.
అందువల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళు ఈ రోజున కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు మీరు ఏ కార్యక్రమం చేపట్టినా, ఏ ఏ ఏ ఏ పని చేపట్టినా కూడా ఖచ్చితంగా చిన్న చిన్న ఇబ్బందులు అనేవి వెరీ కామన్గా రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులకి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజున చదువు మీద శ్రద్ధ తగ్గుతుంది, ఏకాగ్రత తగ్గుతుంది. దానివల్ల ఏంటంటే వాళ్ళు వ్యాపకం అంతా కూడా ఇతర వాటిలో ఇతర వ్యాపకాల మీదకి వెళ్ళిపోతుంది వాళ్ళ శ్ర దృష్టి అంతా. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో అలాంటి పనులు చేయకూడదు. చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, నిబద్ధతతో నిజాయితీగా చదువుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున కొంచెం పరిస్థితులు అంత అనుకూలంగా లేవు. అందువల్ల మీరు కూడా స్త్రీలు కూడా ఎంతో ఓర్పుతో ఎంతో సహనంతో మీరు ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు, ఆత్మబలాన్ని విడిచిపెట్టకూడదు, పట్టుదలను విడిచిపెట్టకూడదు. అందువల్ల వాటిలన్నిటితో కూడా మీరు ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా వాటిని ధైర్యంగా ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలను పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు పంచామృతాలతో శివునికి అభిషేకం చెయ్యండి, శివనామస్మరణం చేయండి. అలాగే ఖచ్చితంగా కూడా మరి శివుని ఆలయంలో దీపం వెలిగించి ప్రదక్షిణలు చేయండి. దానివల్ల కూడా మీకు చాలా వరకు సమస్యలు దూరం అవడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.